ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ ఏమొచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నారు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చిందంటే మనం గూడూరు సంతకైతే వచ్చేసాం అనమాట. ఎందుకంటే ఈ రోజు బయట ఇక్కడ అనేది అయితే మార్చారనమాట, ప్లేస్ అనేది అయితే మార్చారన్న. అది అక్కడ ఉండే ప్లేస్ అనేది అయితే ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే మనకి మార్కెట్లో అనేది అయితే చాలా ఎక్కువ వర్షం అనేది అయితే పడింది అనమాట. అందుకే చాలా వరకు బండ్లు అనేవి అయితే బయట ఆపేశారు. దానివల్ల మార్కెట్ అనేది అయితే పక్క వచ్చిందనమాట. బయట వచ్చేటట్టుకైతే బాగానే ఉన్నాయి మనకి. వెయిట్ కూడా పుంజులు వచ్చేసి అయితే మనకి చాలా ఎక్కువగానే కనబడుతున్నాయి. కానీ నేను చెప్పున్నారు ఏంటంటే అయితే సరే వెళ్ళి అయితే తెలుసుకుందాం మనం. ప్రైజ్లు వచ్చేసి ఎందాక అనేది అయితే చెప్తున్నారు. మనకి ఇక్కడైతే స్ట్రైట్గా అనేది అయితే ఒక పుంజు అనేది ఉందన్నమాట అన్న మన ఎదురుగానే. కానీ ఇక్కడైతే అన్న అయితే ఎవరు లేరనమాట అడగడానికి. పుంజు అయితే చూపిస్తాను మీకు. ఓకే, ఇది వచ్చి అయితే బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఒక 3 కేజీల దాకా అయితే ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇది బరువు వచ్చేటికి అయితే మనకి ఒక 3 కేజీస్ దాకా అయితే ఉంటుంది. హైట్ వచ్చి అయితే మనకి ఒక 24 లేదంటే 23 దాకా ఉంటుంది అన్నమాట అన్న హైట్ వచ్చేటికి అయితే. ప్రైజ్ అనేది అయితే మనకి తెలియదు అనమాట, ఎందుకంటే అన్న అయితే ఇక్కడ లేరు మనకి. ఓకే, మనకి ఆ సైడ్ అయితే వెళ్ళిపోదాం మనం. ఓకేనా, మనకి ఇంకా పుంజు అనేది అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇది వచ్చేటికి అయితే మనకి ఒక 2 కేజీలన్నర 3 కేజీల దాకా లోపల అనేది అయితే ఉంటుంది అనమాట అన్న. దానిపైకి అనేది అయితే ఉండదు అనమాట. ఇది పుంజు చూసడానికి ఇది కూడా మనకి చాలా బాగుంది. ఇది హైట్ వచ్చేటికి అయితే మనకు ఒక 20 లేదంటే 21 దాకా అయితే ఉంటుంది అనుకుంటున్నాను అన్న హైట్ వచ్చేటికి అయితే. నేనైతే అన్న అయితే ఎవరు లేరన్నమాట. చాలా వరకు అనేది అయితే ఇప్పుడు ఇలాంటివి ఉండాలనుకుంటున్నాను నేను వచ్చేటికి అయితే. ప్రైజ్లు అడగటానికి అయితే అన్న అయితే ఎవరు లేరు. మనకు ప్రైజ్లు ఏం చెప్పేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం బాగోదు కదా అని చెప్పేసి నేనేం చెప్తలేదు అనమాట. చూసుకోవచ్చు మీకు అడ్డే పక్కన అయితే పుంజు చూసుకోవచ్చు మీకు. చాలా మంది అయితే ఫ్రీగానే అయితే వదిలేశారు మనకి. కాకపోతే జనాలు అనేది అయితే లేరన్నమాట. పుంజు అయితే చూడడానికి చాలా బాగుంది ఇది. ఓకే, ఇంకా పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. ఈ పుంజు కూడా చూడడానికి అనేది అయితే బాగుంది మనకి. కానీ అన్న అయితే ఎవరు లేరు ఇక్కడ. అడిగి చూద్దాం మనం. అన్నలు ఎవరైనా ఉన్నారేమో, పక్కన అయితే ఉన్నారు, మరి వాళ్ళు ఏం చెప్తారేమో. ఓకే, ఇది వచ్చేటికి అయితే అన్న అయితే చెప్తున్నారు అనమాట. 6000 అనేది అయితే చెప్తున్నారు. ఇది పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. మీరు ఒకసారి అయితే చూసుకోవచ్చు. 6000 అనేది అయితే చెప్తున్నారు. బరువు వచ్చి అయితే మనకి 3 కేజీలన్నర దాకా అయితే ఉంటుంది అనమాట పక్కా వచ్చేసి అయితే. హైట్ వచ్చి అయితే మనకి ఒక 22 లేదంటే 23 దాకా అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను నేను వచ్చేటికి అయితే. మీకైతే ఎలా అనిపించిందో ఒకసారి వీడియో అయితే చూసాక కామెంట్ అయితే చేయొచ్చు మీరు. ఓకేనా, ఇంకో పుంజు అనేది అయితే ఉందన్నమాట మనకి పక్కనే. ఈ పుంజు కూడా అనేది అని చెప్తున్నారు. ఇది వచ్చేటికి అయితే మనకి ఒక 7000 అనేది అయితే ఇది చెప్తున్నారు అనమాట. పుంజు అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది అనమాట అన్న. పేరలు అయితే ఉంటాయని చెప్తున్నారు. దీని బరువు విషయానికి వచ్చేస్తే మనకు ఒక 3 కేజీస్ పైన ఉంటుంది అనుకుంటున్నారు ఇది. ఓకే, హైట్ వచ్చి అయితే మనకు ఒక 24 దాకా అయితే ఉండొచ్చు అనమాట అన్న. బాడీ వచ్చేటికి అయితే దీన్ని చాలా బాగుంది అనమాట. బాడీ వచ్చేసి అయితే ఈ ప్రైజెస్ అయితే మనకి 7000 అనేది చెప్తున్నారు అనమాట. ఓకేనా, మనకి ఇంకా పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. అనే రంగు ఏ రంగులో వస్తుంది ఇది? కోన్ నెంబర్లోకి వస్తా. ఓకే, రంగు వచ్చేది మనకి కోన్ నెంబర్లు అని చెప్తున్నారు. ఇది వెయిట్ ఎంత ఉండొచ్చు? 3 కేజీస్ దాకా ఉంటుందా? 3 కేజీస్ దాకా ఉంటుందా బరువు? ఇంకా ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. హైట్ వచ్చి అయితే మనకి ఒక 22 దాకా ఉంటుంది అనమాట. ప్రైజ్ అని చెప్పున్నారన్నా?
ప్రైస్ వచ్చి అయితే మనకి 5000 అని చెప్తున్నారు అనమాట. 5000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది అనమాట అన్న. ఓకే, నేను నెంబర్ అయితే చెప్తానని చెప్తున్నారు అనమాట. అన్న వచ్చి అయితే 6302707636.
02 70 76 36.
ఓకే అన్ననైతే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఓకేనా, ఆన్లైన్లో అనేది అయితే ఎక్కడికైనా అయితే ట్రాన్స్పోర్ట్ అనేది అయితే చేస్తానని చెప్తున్నారు అనమాట. ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా పుంజులు? ఇదేనా ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే, ఇంటి దగ్గర అయితే ఇంకా పుంజులు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకో పుంజు అనేది ఉందన్నమాట, అది కూడా ఒకసారి చూసుకుందాం. అన్ననైతే మీరు కాంటాక్ట్ అయితే కనుక ఇంటి దగ్గర ఉన్నాయి కూడా మీకు చూపిస్తారనమాట. ఇది అని చెప్పుకున్నారు అనేది చూసుకుందాం. ఇది వచ్చేటికి అయితే మనకి 6000 అనేది చెప్తున్నారన్న. రంగు ఏ రంగులోకి వస్తాను ఇది?
ఇది కక్కిరికి వస్తుంది, మైలుకి వస్తుంది.
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి కక్కిరిలో కూడా వస్తుంది, మైల్లోకి వస్తుంది అని చెప్తున్నారు అనమాట. మీ సైడ్ అనేది అయితే ఎందులోకి వస్తుందో మీరు అయితే కామెంట్ చేయొచ్చు. ఓకే, ఇది ఎంత ఉంటుందన్నా వెయిట్?
వెయిట్ 24, 23 అటు ఉంటుంది.
23, 24 అట్లా ఉంటుంది అని చెప్తున్నారు అనమాట.
హైట్
పుంజు అయితే చూడడానికి చాలా బాగుంది అనమాట అన్న.
4 కేజీలు ఉంటుంది.
4 kgs దాకా ఉంటుందా? ఓకేనా, బరువు వచ్చి అయితే మనకి 4 kgs అని చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది అనమాట. ఇది అది నిల్చున్న పదాన్ని కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది ఇది వచ్చేటికి అయితే పుంజు. ఇంకా మనకి బ్యాక్ సైడ్ అయితే ఉందన్నమాట, అక్కడ కూడా వెళ్ళిపోదాం మనం. ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి పచ్చకాకిలోకి వస్తుందని చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 7000 అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది మనకి. ఇది హైట్ వచ్చి అయితే మనకు ఒక 23 దాకా అయితే ఉంటుంది, లేదా 22 ఆ లోపల అయితే ఉంటుంది అనమాట. వెయిట్ వచ్చి అయితే మనకి 3 కేజీలు పైన ఉంటుంది అనుకుంటున్నాను అన్న. ఇది వచ్చేటికి అయితే మనకి 3 kgs పైన ఉంటుంది. ఇది పుంజు కూడా మనం చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఓకేనా, దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం.
అది పెట్టమారు అన్న, అర్ధ పెట్టమారు, కాకిడాగ అన్న.
అనేది పెట్టమారనా కాకిడాగ అనేది. ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి అర్ధ పెట్టమారు కాకిడాగ అనేది అయితే చెప్తున్నారన్న. చూడడానికి ఇది కూడా మనకి బాగుంది. బరువు ఎంత ఉండొచ్చు అనేది?
బరువు 3.5 కేజీ పైన ఉందన్న.
3.5 కేజీ పైనే. ఓకే అన్న. హైట్ అన్న?
హైట్ 23 పైన ఉంటుంది అన్న.
హైట్ 23 దాకా ఉంటుంది. ఓకే అన్న. ఇది ఏం చెప్పున్నారన్న ప్రైస్?
ఇది 6000 అవునన్న.
6000 చెప్పున్నారా? ఓకే, ఇది వచ్చి అయితే మనకి 6000 అనేది అయితే చెప్పున్నారు. బేరలు అయితే ఉంటాయి అన్నమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట ఇది. ఓకేనా, ఇంకో పుంజు అయితే వచ్చింది మనకి, దీనికోసం అడిగి తెలుసుకుందాం అన్న. ఇది రంగు ఏ రంగులో వస్తుందన్నా?
పచ్చకాకి నెమలన్న.
ఇది కూడా పచ్చకాకిలోకి వస్తానా? ఓకేనా, ఇది బరువు ఎంత ఉండొచ్చు? ఇది 5 కేజీల పైనే.
ఇది 5 కేజీలు,
ఓకేనా, హైట్ అన్న?
హైట్ 24 పైన ఉంది.
హైట్ వచ్చేటైతే మనకి 24 దాకా అయితే చెప్తున్నారు. వెయిట్ వచ్చేటైతే మనకి 5 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఇది అని చెప్పున్నారన్న పుంజు?
7000.
7000 అన్న.
అవునన్న.
ఓకే, ఇది వచ్చేది మనకి 7000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. ఇంకో 2 పుంజులు అయితే ఉన్నాయన్నమాట అన్నగారి దగ్గర, అది కూడా చూసుకుందాం మనం. ఓకేనా, దీనికోసం కూడా సరే తెలుసుకుందాం మనం. ఓకేనా, ఇది ఎందులో? ఇది కాకినెమ్మలో వస్తుంది ఇది కూడా.
కాకినేమిలన్న. అవునన్న.
ఓకేనా, ఇది అని చెప్పున్నారన్నా?
ఇది 4.5 వెయ్యి చెప్పాను.
4.5 వెయ్యి.
అవునన్న.
ఓకేనా, ఇది బరువు ఎంత ఉండొచ్చు? ఇది 3 కేజీల పైన ఉందన్న.
బరువు 3 కేజీల పైన ఉందన్న.
ఓకేనా, బరువు వచ్చి అయితే మనకి 3 kgs పైన ఉంటుంది అని చెప్తున్నారనమాట. హైట్ వచ్చి అయితే మనకు ఒక 22 అలా ఉంటుంది అన్న, 22 పైనే.
22 పైనే ఉంది.
ఓకే అన్న, చూడడానికి అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది అనమాట. ఇంకోటి వెనకాల వచ్చేటికి అయితే మనకి పెట్ట ఉంది, అలాగే పుంజు కూడా ఉందన్నమాట. వీటి కోసం అడిగి తెలుసుకుందాం మనం.
ఇది ఎందులోకి వస్తుందా పుంజు?
నలక డబ్రాస్ అన్న, తూర్పు కోడది.
నల్లగట్ల అబ్రాస్ తూర్పు కోడి.
అవునన్న.
ఓకే అన్న, ఇది ఎంత ఉండొచ్చు అన్న బరువు?
ఇది వచ్చి 3.5 కేజీ పైన ఉందన్న. ప్రజెంట్ బ్రీడింగ్లో ఉంది అది.
బ్రీడింగ్ కోసం యూజ్ చేస్తున్నారండి ఇది.
ప్రజెంట్ బ్రీడింగ్కి యూజ్ చేస్తున్నారు అది.
ఓకే అన్న, ఇది ప్రజెంట్ వచ్చి అయితే మనకి బ్రీడింగ్ కోసం యూజ్ చేస్తున్నారనమాట. బరువు వచ్చేసి అయితే మనకి 3 కేజీలు పైన ఉంటుంది అని చెప్తున్నారనమాట. ఇది హైట్ అన్న
హైట్ 23 అబోవ్ ఉంటుంది అన్న.
23 అబో. ఓకే అన్న, చూడడానికి ఇది కూడా బాగానే బాగుంది. ఇది ఎంత చెప్పున్నారన్న ప్రైస్?
12,000
12,000 అన్న. ఓకే, ఇది వచ్చి అయితే మనకి 12,000 అనేది అయితే చెప్తున్నారనమాట. 12,000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు స్ట్రింగ్ అయితే చాలా బాగుంది అనమాట. ఈ పెట్ట గురించి కూడా అడిగి తెలుసుకుందాం.
అదంటే
అని ఈ పెట్ట ఏంటనేది పెట్ట అన్న.
అన్న పెట్టించాడు పెట్ట పెట్టు.
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి కాకిపెట్ట అనేది చెప్తున్నారనమాట. ఇది అని చెప్పున్నారన్న?
అది 2.5 ఫైనల్ అన్న.
2,500 ఫైనల్ అన్న. ఓకే, ఇది వచ్చి అయితే మనకి 2,500 అనేది అయితే ఫైనల్ అని చెప్తున్నారు. 2500 అనేది అయితే ఫైనల్ అనమాట. పుంజు వచ్చి పెట్ట వచ్చేసి అయితే చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట పెట్ట కూడా మనకి. ఓకే, మనం ఇంకా ఆ సైడ్ అయితే వెళ్దాం అనమాట. ఇంకా ఆ సైడ్ అయితే ఉంది. ఓకే, అన్న అయితే నెంబర్ అయితే చెప్తున్నారు అనమాట. నెంబర్ అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇంటి దగ్గర ఇంకా పుంజులు అనేది అయితే ఉన్నాయి. అన్న అయితే మనకి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి అయితే మనకి బస్సు, ట్రైన్ అవైలబుల్ ఉంటే కనుక ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్తున్నారనమాట. అన్న పుంజులు ఇంకా ఇంటి దగ్గర ఎన్ని ఉంటాయన్నా?
ఇంకా ఉన్నాయన్న ఇంటి దగ్గర పుంజులు ఒక 8 దాకా ఉంటాయన్న.
8 దాకా ఉన్నాయని చెప్తున్నారనమాట అన్న. పుంజులు వచ్చేసి అయితే మనకి 8 దాకా ఉంటాయని చెప్తున్నారు. ఓకే, నేను నెంబర్ ఏం చెప్తాను?
8919363085.
8919363085. ఓకే అన్న, మీరు అన్ననైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట.
అవునన్న.
ఇంటి దగ్గర ఇంకా 8 పుంజులు దాకా ఉన్నాయన్నమాట. పెట్టలు ఏమైనా ఉన్నాయని ఇంటి దగ్గర పుంజులేనా?
ఉన్నాయన్న, పెట్టలు కూడా ఉన్నాయన్న.
ఓకేనా, పెట్టలు కూడా ఉన్నాయని చెప్తున్నారనమాట. మీరు అన్న అనేది కాంటాక్ట్ అయితే అన్ని మీకు డీటెయిల్స్ అనేది అయితే చూపిస్తాను. మనకి ఇక్కడ అనేది పుంజులు అనేది అయితే కడేసి ఉంచేసారనమాట. ఇక్కడ అయితే అన్న అయితే అడగడానికి అయితే ఎవరు లేరు. అన్న అయితే తెలుసుకుందాం. అన్న మీదేనా అనేది? మీదేనా అనేది ఏం చెప్పున్నారన్నా? అన్న 2000 చెప్పున్నారా? ఓకే, తెచ్చి అడిగితే మనకి 2000 అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు వచ్చేసి అయితే పెట్టనా 3000 పెట్ట. ఓకేనా, పెట్ట వచ్చి అయితే మనకి 3000 అనేది అయితే చెప్తున్నారనమాట. చూడడానికి అయితే బాగానే ఉన్నాయి అనమాట. ఇది వచ్చేది మనకి 2000 అని చెప్తున్నారు. 2000 అనేది అయితే ప్రైజ్ అని చెప్తున్నారు అనమాట. బేరాలు ఉంటాయన్న? బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. చూడడానికి అయితే బాగానే ఉన్నాయన్న. ఇది వచ్చేది మనకి పుంజు వచ్చి అయితే మనకి 2000 అనేది అయితే చెప్తున్నారు. పెట్ట వచ్చి అయితే మనకి 3000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. మనకి బ్యాక్ సైడ్ అనేది అయితే ఇంకోటి ఉందన్నమాట. దాని దగ్గర కూడా వెళ్దాం మనం. ఇది వెళ్దానా మీదనేది? ఇదేం చెప్పున్నారన్నా? ఇది 2000 చెప్పున్నారా? ఓకేనా, ఇదైతే మనకి 2000 అనేది చెప్పున్నారనమాట. బరువు వచ్చేసి అయితే మనకి ఒక 2 కేజీలన్నర దాకా అయితే వస్తుంది అనమాట. అనేది వచ్చేసి అయితే మనకి హైట్ వచ్చేసి అయితే మనకు ఒక 22, 21 దాకా అయితే ఉంటుంది అనుకుంటున్నాను. ఇది కూడా చూడడానికి అయితే బాగుంది మనకి పుంజు వచ్చేసి అయితే. ఓకే, ఈ పుంజు కూడా చూడడానికి అనేది అయితే బాగానే ఉందన్నమాట. మనకి మధ్యలో అనేది అయితే పెట్టారు దీన్ని. చూడడానికి అయితే దూరం నుంచి కూడా మనకి బాగా కనబడుతుంది. ఇది హైట్ వచ్చి అయితే మనకు ఒక 24 లేదా 23 దాకా ఉంటుంది అనమాట. ఇది హైట్ వచ్చి అయితే. వెయిట్ వచ్చి అయితే నాది కాదన్న, లేరంట ఇక్కడ అన్న వచ్చేసి. ఇది వచ్చి అయితే మనకి 3 కేజీలు పైన ఉంటుంది అనుకుంటున్నాను అన్న. బరువు వచ్చి అయితే మనకి 3 కేజీస్ పైన ఉంటుంది ఇది మనకి. కానీ అన్న అయితే ఇక్కడ లేరనమాట ప్రైజ్ అయితే అడగడానికి.
ఓకేనా, ప్రైజ్ అయితే అడగడానికి అయితే అన్న అయితే లేరనమాట ఇక్కడ. మనం తర్వాత అయితే వస్తాం దీనికి. ఓకే, ఇదైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసాం కదా, ఇది వచ్చేసి అయితే మనకు ఒక 7000 అనేది చెప్పున్నారు. మనకి బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. పుంజు చూసడానికి అయితే మనకి చాలా బాగుందండి. ఇది 7000 అనేది చెప్పున్నారు. చూడడానికి అయితే బాగానే ఉంది. మరి ఇంకా ఆ సైడ్ అయితే ఫస్ట్ చూసింది అనమాట. ఇది ఇంకోటి ఉందన్నమాట, అది దాన్ని కూడా ప్రైజ్ అనేది తెలుసుకుందాం మనం, అదేం చెప్పున్నారు ఏంటి అనేది అయితే. ఓకే అనేది మనం ఫస్ట్ ఫస్ట్ చూసాం కదా, ఈ పుంజు వచ్చేసి అయితే మనకి ప్రైజ్ వచ్చేసి అయితే 5000 అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైజ్ వచ్చేసి అయితే మనకి 5000 అనేది అయితే చెప్తున్నారు. పుంజు చూసడానికి అయితే మనకి చాలా బాగుందన్నమాట అనేది మీరు ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఓకేనా, చూసుకున్నారు కదా మనకి మార్కెట్ అనేది అయితే ధరలు అనేది ఇలా ఉన్నాయన్నమాట. ఈ వారం వచ్చేటప్పటికైతే మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయొచ్చు. ఓకేనా, మళ్ళీ వచ్చే వారంలో అయితే కలుసుకుందాం మనం. Thank you అన్న, బాయ్ బాయ్. ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరు ఆన్లో పెట్టుకుంటే కనుక మన ఛానల్లో ఏ వీడియో వదిలినా సరే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట.